నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వేసవి కాలం ప్రారంభమైన నేపథ్యంలో ఈ యొక్క సమ్మర్ సీజన్లో కువైట్ ఎయిర్పోర్టు గుండా ఎంతమంది ప్రయాణిస్తారు, ఎన్ని విమానాలు రాకపోకలు కొనసాగిస్తాయని చెప్పి Director General of Civil Aviation ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, ప్రస్తుత వేసవి సెలవుల సమయంలో కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం సుమారు 55,70,000 మంది ప్రయాణికులు కువైట్ ఎయిర్పోర్టు గుండా రాకపోకలు కొనసాగిస్తారని చెప్పి Director General of Civil Aviation ప్రకటించింది. ఇది జూన్ ప్రారంభం నుంచి సెప్టెంబర్ మధ్య ఉంటుందని చెప్పి, జూన్ 1వ తేదీ నుంచి సెప్టెంబర్ 30వ తేదీ వరకు కువైట్లో సమ్మర్ సీజన్ ఉంటుంది కాబట్టి సెలవులు కూడా సెప్టెంబర్ వరకు ఉంటాయి. కాబట్టి ఈ మధ్య కాలంలో అయితే 55,70,000 మంది ప్రయాణికులు కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించనున్నారు. అలాగే ఈ యొక్క కాలంలో దాదాపు 42,117 విమానాలు కువైట్ ఎయిర్పోర్టు గుండా రాకపోకలు కొనసాగించనున్నాయని చెప్పి ఎయిర్పోర్టు అధికారులు తెలిపారు. ఇందులో ఎక్కువగా కువైటీలు వెళ్లే గమ్యస్థానాలు మనం చూసుకుంటే దుబాయ్, కైరో, జెద్దా, ఇస్తాంబుల్ మరియు దోహా అత్యంత ప్రజాదరణ పొందిన గమ్యస్థానాలని చెప్పేసి, అలాగే ప్రవాసులు ఎక్కువగా వెళ్లే గమ్యస్థానాలు మనం చూసుకుంటే ఇండియా కానీ, ఫిలిప్పీన్ కానీ, పాకిస్తాన్ కానీ, శ్రీలంక కానీ, అలాగే ఇతర దేశాలు సౌదీ అరేబియా కానీ, యుఏఈ కానీ, ఇతర దేశాలు ఏవైతే ఉన్నాయో ప్రవాసులు వెళ్లే అత్యంత ప్రసిద్ధ గమ్యస్థానాలని చెప్పి Director General of Civil Aviation ప్రకటించింది. అలాగే ఈ యొక్క సమ్మర్ సీజన్లో సెలవులు రావడంతో అయితే కువైటీలు విహారయాత్రల కోసం ఈ యొక్క సమ్మర్ సీజన్ ఎంజాయ్ చేసేందుకు విదేశాలకు వెళుతూ ఉంటే, కువైట్లో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పనిచేసిన తర్వాత తమ యొక్క కుటుంబాలతో గడిపేందుకు, సరదాగా ఆనందంగా ఉండేందుకు ప్రవాసులు తమ యొక్క దేశాలకు వెళతారని చెప్పి, అలాగే కువైట్లో ఉన్న కువైటీ ప్రజలకు, ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సమ్మర్ సీజన్కు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసినట్లు Director General of Civil Aviation అధికారులు ప్రకటించారు. కాబట్టి మీ యొక్క ప్రయాణం క్షేమంగా, ఆరోగ్యకరంగా సాగాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.